సేవింగ్ అకౌంట్కు ఐదు వేలు, కరెంట్ అకౌంట్ ఉంటే పదివేలు. ఇదేదో గవర్నమెంట్ కొత్త స్కీమ్ పెట్టి బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేస్తోంది అనుకుంటున్నారా? ఇది స్కీమ్ కాదు, పెద్ద స్కామ్. పేదలు, అమాయకులకు డబ్బులు ఎరచూపి సైబర్ నేరగాళ్లు, ఆన్లైన్ ఆర్థిక నేరగాళ్లు సాగిస్తున్న దందా. ప్రజల నుంచి కొట్టేసిన కోట్లాది రూపాయల నగదు వివిధ ఖాతాల్లోకి మళ్లించుకుని విత్డ్రా చేసుకునేందుకు సాగిస్తున్న బ్యాంక్ అకౌంట్ల బేరం.
సైబర్ నేరాలు, బెట్టింగ్ దందాలు, ఆన్లైన్ గేమింగ్లు అమాయకుల నుంచి కోట్లాది రూపాయలు కొల్లగొట్టే ఆధునిక జూద క్రీడలు. ప్రపంచంలో ఏ మూల నుంచైనా మన ఖాతా ఖాళీ చేసేస్తారు. డబ్బు బట్వాడా మొత్తం ఆన్లైన్లోనే జరుగుతుంది. నేరుగా ఒక్క పైసా కూడా లావాదేవీ జరగదు. అంటే ఈ డబ్బంతా ఏదో ఒక బ్యాంకు ఖాతాకు చేరాల్సిందే. ఒకే ఖాతాకు కోట్లాది రూపాయల సొమ్ము చేరితే ఇబ్బంది కాబట్టి ఇలాంటి నేరగాళ్లు పదులు వందల సంఖ్యలో బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేయాల్సిందే. మరి ఇన్ని ఖాతాలు ఎలా తెరుస్తారు? ఆ ఖాతాల్లోకి చేరిన సొమ్ము వారు ఎలా తీసుకుంటారు? ఆన్లైన్ అక్రమ లావాదేవీల్లో ఇదే అతిపెద్ద దందా. ప్రజలను మోసం చేసి సంపాదించిన డబ్బంతా వివిధ ఖాతాల్లోకి మళ్లించేందుకు ఈ అక్రమార్కులు పెద్ద నెట్వర్క్ని మెయింటైన్ చేస్తుంటారు. కొందరు ఏజెంట్లను పెట్టుకుని అమాయకులు, పేదల పేరిట బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేయిస్తారు. వాటిని తమ వద్దే పెట్టుకుని డబ్బులు పెద్ద ఎత్తున డ్రా చేసుకుంటారు.
దీంట్లో ముఖ్యంగా ఏంటంటే సైబర్ క్రైమ్కి అలాగే బెట్టింగ్స్కి ప్రజల్ని భయపెట్టి ఈ సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ చేసేటువంటి గ్యాంగ్స్ వీళ్ళని డబ్బులన్నీ కూడా కొన్ని బ్యాంక్స్లో ఆన్లైన్లో తీసుకుంటుంటారు, వీళ్ళు డిపాజిట్లు చేస్తుంటారు. దీనికి కొన్ని బ్యాంక్ అకౌంట్స్ కావాలి. ఈ క్రమంలో మనం బ్యాంకర్స్ని లాస్ట్ ఒక one month one and half month క్రితం కొంతమంది బ్యాంకర్స్ని పిలిచి ఇలా దొంగ అకౌంట్లు ఓపెన్ చేశారు కొంతమంది, దాంట్లో అమౌంట్ వెళ్తుంది, ఏదైనా అమౌంట్లు ఇలా సస్పీషియస్ ట్రాన్సాక్షన్స్ ఉన్నప్పుడు మా దృష్టికి తీసుకొని రండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం మనం, ఎటువంటి అకౌంట్లు ఉంటాయి అన్నీ కూడా.
ఇలా పేదలకు డబ్బు ఆశ చూపి బ్యాంక్ అకౌంట్లు తెరిపించి వారి డెబిట్ కార్డులు, బ్యాంకు ఖాతా పుస్తకాలు తీసుకుని బెట్టింగ్ యాప్లు నిర్వహిస్తోన్న ముఠాను ప్రకాశం జిల్లా పోలీసులు పట్టుకున్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరికి చెందిన షేక్ యాసిన్, ఒంగోలుకు చెందిన షేక్ నాయబ్ రసూల్, హైదరాబాద్కు చెందిన ప్రణీత్, సయ్యద్ వహీజాద్ అలీ, సింగబోయిన చైతన్య, షేక్ ఖాదరున్నిసా, షేక్ ఆయేషాలు టెలిగ్రామ్ యాప్ ద్వారా ఓ గ్రూప్గా ఏర్పడ్డారు. పేద మహిళలకు డబ్బు ఆశ చూపి బ్యాంకు ఖాతాలు తెరిపించారు.
ఒక మేనేజర్ గారికి వాళ్ళ బ్యాంక్లో కొంత సస్పీషియస్ ట్రాన్సాక్షన్ జరుగుతుంటే అతనికి డౌట్ రావడం జరిగింది. అలాగే ఇమ్మీడియట్లీ మన మన పోలీస్కి చెప్పడం జరిగింది. కన్ఫర్మ్ అయింది ఇది పెద్ద స్కామ్ చేస్తున్నారని. సో ఈ ఎవరెవరు దీన్ని చేస్తున్నారంటే ఇక్కడ మెయిన్ నాయబ్ రసూల్ అనే వ్యక్తి ఒకతను, ఇతను ఇతను ఫ్రెండ్ అయినటువంటి చైతన్య ప్రణీత్ అని ఉంటారు. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, దుబాయ్లో బిజినెస్ చేస్తారు, లాస్ వచ్చింది హోటల్ వ్యాపారంలో. సో ఒంగోలులో ఇతను ఉంటాడు, ప్రణీత్ నాయబ్ రసూల్ ఒంగోలులో ఉంటారు, అలాగే ప్రణీత్ హైదరాబాద్లో ఉంటారు. సో వీళ్ళిద్దరూ ప్లాన్ చేశారు. చేసి వీళ్ళ మదర్ ఉంది మస్తానమ్మ అనేసి, ఆమె అంగన్వాడీలో పనిచేస్తుంది. అలాగే ఆశా వర్కర్గా ఉన్నటువంటి ఆయేషా అని ఒక ఆమెను తోడు తీసుకొని పీర్ల మాన్యంలో, ఒంగోలు ఒక ఏరియా అది, అక్కడ పీర్ల మాన్యంలో కొంతమంది బాగా పూరున్నటువంటి కొంతమంది మహిళలకి ఆశ చూపెట్టి బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేస్తే, సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేస్తే సిక్స్ థౌజండ్ రూపీస్, అలాగే కరెంట్ అకౌంట్ ఓపెన్ చేస్తే ten lakh ten thousand rupees ఇస్తామని చెప్పారు.
సైబర్ మోసాలు, ఆన్లైన్ అక్రమ లావాదేవీలు ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు అనుమానమున్న ఖాతాలపై నిఘా ఉంచాల్సిందిగా బ్యాంకు మేనేజర్లను ఆదేశించారు. అందులో భాగంగా కొన్ని ఖాతాల్లో పెద్ద ఎత్తున లావాదేవీలు జరుగుతుండటంతో అనుమానం వచ్చి పోలీసులకు సమాచారమిచ్చారు. ఆయా ఖాతాదారులను విచారించగా తమకు కొంత నగదిచ్చి డెబిట్ కార్డు, బ్యాంకు పుస్తకాలన్నీ వారే తీసుకెళ్లారని చెప్పడంతో పోలీసులు ఈ ముఠా సభ్యులను అరెస్ట్ చేశారు.
అలాగే వీళ్ళ ప్లాన్ ప్రకారం వాళ్ళ యొక్క ఆధార్ కార్డుతో కొత్త సిమ్ కార్డు తీసుకుంటారు. దాని ద్వారా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఆ బ్యాంక్కి ఈ కొత్త సిమ్ కార్డు ఫోన్ నెంబర్ని అటాచ్ చేస్తారు. ఆ పిన్ నెంబర్లు కానివ్వండి, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్కి అంతా డేటా తీసుకుంటారు. నాయబ్ రసూల్ ఇతని ఫ్రెండ్ ప్రణీత్ అని ఉంటాడు, హైదరాబాద్ పంపుతారు.
ఇక్కడి ఏజెంట్లు ఈ సిమ్ కార్డులు, డెబిట్ కార్డులు, ఖాతా వివరాలన్నీ విదేశాల్లో ఉన్న ముఠాలకు పంపుతున్నారు. వారు అక్కడి నుంచే ఈ ఖాతాలతో అక్రమ లావాదేవీలు నిర్వహించడంతో పాటు ఆన్లైన్ గేమింగ్లో మోసం చేసి సంపాదించిన సొమ్ము విత్డ్రాలు చేసుకుంటున్నారు. కాబట్టి బ్యాంకు ఖాతా వివరాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ ఇవ్వొద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు.